నిజాయితీ పరులకు ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, ఓటు నమోదు శాతాన్ని పెంచాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. ఎలక్షన్ కమిషన్ సూచనల మేరకు వచ్చే నెల పదమూడవ తేదీన జరగనున్న పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని జిల్లా ఎన్నికల అధికారి సూచనల మేరకు జిల్లాలో వివిధ రకాలుగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగానే ఈరోజు హన్మకొండలోని అదాలత్ సెంటర్ వద్ద మానవహారం ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఓటు ప్రాముఖ్యతపై అవగాహన కల్పించారు. జిల్లా నోడల్ అధికారి, క్షేత్రస్థాయి అధికారులు భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక ప్రకారం ప్రశాంత వాతావరణంలో ఓ- ఎన్నికలు జరుపుటకు ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహించి సమాచారం అందించాలని కలెక్టర్ సిక్తా పట్నాయక్ చెప్పారు. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు వెంకటరెడ్డి, రాధిక గుప్తా, అసిస్టెంట్ కలెక్టర్ శ్రద్ధ శుక్లా, డిఆర్డీఓ నాగపద్మజ, జిల్లా సంక్షేమ అధికారి మధురిమ, పౌర సంబంధాల శాఖ అదనపు సంచాలకులు భానుప్రసాద్, ఐఅండ్పీఆర్ డిఈ భూపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం ప్రభావితం కాకుండా హిందూ మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. Vote for, vote for.